ఒక ఫైవ్ ఇయర్స్ బాబు కాళహస్తి నుంచి మనకి కాళ్ళు చేతులు రెండు చాలా వీక్నెస్తో వచ్చాడనమాట హాస్పిటల్కి. దాన్ని మన దగ్గర ఉన్న ఎక్స్పర్టైజ్ టీమ్, అంటే చిన్నపిల్లల న్యూరాలజిస్ట్, పిడియాట్రిక్ న్యూరాలజిస్ట్ వాళ్ళ సహాయంతో వెంటనే ఆ జబ్బుని గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అనే విధంగా డయాగ్నోస్ చేసి, అది కూడా దాంట్లో కూడా very rare variant, cervico brachial variant అంటారు. అంటే మామూలుగా గిలియన్ బ్యారీ సిండ్రోమ్ కింద నుంచి వీక్నెస్ ప్రారంభమైతే బాబుకి ఆల్రెడీ పైనుంచి వీక్నెస్ ప్రారంభమైందనమాట. సో అందుకనే వెంటనే ఆల్మోస్ట్ ఊపిరితిత్తులు కూడా ఎఫెక్ట్ అయినాయి. అంటే ఊపిరితిత్తులు ఉండే కండరాలు కూడా వీక్నెస్ వచ్చేసి వెంటిలేటర్ సహాయం అవసరమైంది. సో ఇలాంటి కేసెస్ సాధారణంగా తొందరగా డయాగ్నోస్ చేయగలిగితే రికవరీ కూడా అంత ఫాస్ట్గా ఉంటుంది. సో తొందరగా డయాగ్నోస్ చేసి ఐవీఐజీ అని ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా బాబు అయితే తొందరగానే కోలుకున్నాడు. కానీ పూర్తి రికవరీ అనేది, వీక్నెస్ అనేది సాధారణంగా త్రీ టు సిక్స్ మంత్స్ పట్టొచ్చు అనమాట. అంటే పూర్తి స్థాయిలో నడవగలడం కానీ, లేయడం, కూర్చోవడం ఇవన్నీ కూడా. కానీ ఈ పిల్లవాడు మటుకు ఆల్మోస్ట్ మొన్న ఒక టూ వీక్స్ బ్యాక్ ఫాలోఅప్కి వచ్చినప్పుడు కేవలం రెండు మూడు వారాల్లోనే పట్టుకొని సహాయంతో నడవగలిగే స్టేజ్కి వచ్చేసాడు. సో ఇవంతా కూడా early diagnosis, treatment, expertise care, I C U care, I C U team of doctors, doctor Dinesh, doctor Prithvi, doctor Parthasarathy మరియు నేను, అలా అదేవిధంగా paediatric neurologist, twenty four by seven I C U sisters, physiotherapist, వీళ్ళందరి సహకారంతో మనం ఈ విధంగా ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా, అంటే మేజర్ ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఈజీగా బేబీని లైఫ్ మరియు అతని అంబులేటరీ పీరియడ్, అంటే కొన్నిసార్లు అట్లే బెడ్కి అంకితం కాకుండా ఇట్లా నడవలేకుండా సిక్స్ మంత్స్ ఉంటారు, దాని తర్వాత పూర్తి స్థాయి వీక్నెస్ ఉంటుంది, అలాంటివి ఏం లేకుండా రికవరీ కూడా బాగా చూపించేటట్టు జరిగాయి అన్నమాట. సో దీనికోసం ఇది మనకు ప్రజలందరికీ తెలియాలని ఈ సమావేశం.
పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్. సి పేషెంట్ మోక్షజ్ఞ బాబు పేరు. ఆ, మా దగ్గరికి వచ్చినప్పుడు బాబుకి ఆ, కొద్దిగా ఊపిరి ప్రాబ్లం ఉంది, మాట పడిపోయింది, మాట మాటలు రావట్లేదు, తనకు వీక్నెస్ వల్ల మాటలు రావట్లేదు, ఏమీ తినలేకపోతున్నాడు, దాంతోపాటు నడవలేకపోతున్నాడు. సో వచ్చిన అదే రోజే బాబు మధ్యాహ్నం మా దగ్గరికి వచ్చాడు. సో అదే రోజు ఆ, వెంటనే నర్వ్ కండక్షన్ స్టడీ అనేసి ఆ, చేయడము, వెంటనే జీబీ సిండ్రోమ్ అని డయాగ్నోజ్ చేశాము. అదే రోజు రాత్రికి ఐవీఐజీ అనే ఇంజెక్షన్ స్టార్ట్ చేసినాం. సో ఇది విత్ ఇన్ వన్ డే మా దగ్గరికి వచ్చిన మధ్యాహ్నం నుంచి రాత్రికి ఐవీఐజీ ఇంజెక్షన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎంత ఎర్లీగా ఇలాంటి గుల్లెన్ బ్యారీ సిండ్రోమ్స్ ఇలాంటివి ఎంత ఫాస్ట్గా డయాగ్నోజ్ చేయగలిగితే అంత ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్సెస్ బాగా ఉంటుంది. సో బాబుకి ఇమీడియట్గా ఇంజెక్షన్ ఇవ్వడము, వారం రోజులు వెంటిలేటర్ మీద ఉన్నాడు బాబు. ఆ తర్వాత ఆక్సిజన్ మీద ఇంకొక రెండు మూడు రోజులు ఉండి తర్వాత కంప్లీట్ ఆక్సిజన్ నుంచి బయటకు వచ్చాడు. ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యే టైంకి కొద్దిగా మాటలు మాట్లాడగలిగేవాడు, బట్ నడవలేకపోయేవాడు, కూర్చోలేకపోయేవాడు. ఇప్పుడు ఒక రెండు వారాల తర్వాత బాబు కంప్లీట్గా ఇప్పుడు మాట్లాడగలుగుతున్నాడు. కొద్దిగా సహ-, సహాయంతో నడుస్తున్నాడు. ఇప్పుడైతే ఈరోజు పేరెంట్ చెప్పడం ఈవెన్ సహాయం లేకుండా కొన్ని అడుగులు వేయగలుగుతున్నాడు. ఇప్పుడు తిండి అన్నీ తనే తీసుకోగలుగుతున్నాడు. స్టార్టింగ్ వచ్చినప్పుడు తను తినలేకపోయేవాడు. ట్యూబ్ ద్వారా పాలు అవి ఫుడ్ ఇచ్చేవాళ్ళం. సో ఇది చాలా అరుదు. చాలా మామూలుగా గులెన్ బ్యారీ సిండ్రోమ్ అనేది లక్షలో ఒకరికి ఇద్దరికి వస్తుంది. దాంట్లో ఇది ఫారింగో సర్వైకో బ్రేకియల్ వేరియంట్ అనేది ఇంకా అరుదు. అంటే ఈ గులెన్ బ్యారీ సిండ్రోమ్లోనే మళ్ళీ చాలా అరుదు, ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫైవ్ పర్సెంట్ ఇలాంటిది ఉంటుంది. అంటే దగ్గర దగ్గర ఇలాంటి వేరియంట్ కోటి మందిలో ఒకరికి వస్తుంది. మెయిన్ ఏంటంటే దీనికి ఆ డయాగ్నోజ్ చేయడం ఫస్ట్ ఇంపార్టెంట్. ఒకసారి డయాగ్నోస్ అయితే ట్రీట్మెంట్ ఐవీ is main, అది అందరి డాక్టర్లకు తెలిసే ఉంటుంది. బట్ డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇలాంటి కేసుల్లో. అది కూడా ఎంత ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే అంత రికవరీ బాగా వస్తుంది.
Thank you so much. ఇంకా ఏమన్నా ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే అడగండి.
డయాలసిస్ మెయింటెనెన్స్ బాగానే
మా దినేష్ సార్ గారి కౌన్సిలింగ్ వల్ల చాలా అసలుకి ఏం పరిస్థితి ఏమో అసలు మాకు, ఎందుకంటే మెడికల్ డిపార్ట్మెంట్ అనేది మనకు తెలియదు. కానీ సార్ రవిచంద్ర సారు చాలా ధైర్యంగా చెప్పారు, సార్ ఏం కాదు ఏం లేదు, చాలామందిని చూశాను, రికవరీ అవుతారు, నో ప్రాబ్లం అని. దినేష్ సార్ కూడా డైలీ కౌన్సిలింగ్లో వచ్చి ఇది నీ పరిస్థితి, రికవరీ అవుతున్నాడు, నో ప్రాబ్లం, మనం ఇంకా చూద్దాం చూద్దాం అని ధైర్యం ఇవ్వడం వల్లే మేము ఆ సార్ ఈ హాస్పిటల్ యొక్క ఎప్పుడు రుణపడి ఉంటాం సార్. మా బాబు కోసము జీవితాంతం మీ హాస్పిటల్ రుణపడి ఉంటాం సార్.
ఏ ఊరైనా మీది?
మాది ప్రాపర్ అనంతపురం సార్. ఇక్కడ సబ్ జైలు కాళహస్తిలో డ్యూటీ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాను కాళహస్తి.
ఎక్కడ కాళహస్తిలో ఉంటారా? ఎప్పటి నుంచి ఉంది బాబుకి problem?
Just April twenty eighth నుంచి సార్.
ఏప్రిల్ మీరు అప్పుడు కంటే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ కనిపెట్టారా?
జస్ట్ కంప్లీట్ అయ్యి మేము ముప్పై వచ్చాం సార్. ఏప్రిల్ థర్టీ ఇక్కడ తీసుకొచ్చాం.
ఇన్ఫ్యూజన్ కొంచెం మైల్డ్ ఆక్సిజన్ డిపెండెన్సీ ఉండింది.
బయటికి చూపిలా?
బయట ఏం చూపి అదే కాళహస్తిలో చూపించాం లోకల్ హాస్పిటల్లో. వాళ్ళు ఉండే అంకుర హాస్పిటల్కి సజెషన్ చేశారు, ఇక్కడ తీసుకొచ్చాం. మా బాబు పేరు మోక్షజ్ఞ. మేము ముప్పై తారీఖు ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇక్కడ జాయిన్ అయ్యాం సార్ హాస్పిటల్లో. పన్నెండు తారీఖు మేలో డిశ్చార్జ్ అయినాం సార్. అదే బాబుకి హెల్త్ బాగాలేదని వచ్చింటే ఇది జీబీఎస్ అని సార్ చెప్పారు. అది చూపించుకొని అంత యాక్చువల్గా అయితే చాలా క్రిటికల్ పొజిషన్లో వచ్చాం సార్ ఇక్కడ. తర్వాత చాలా
అప్పుడు చాలా బాధగా వచ్చినారు, ఇప్పుడు ఎలా ఉంది? మీరు ఇవ్వడం?
ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది సార్. బాబు చాలా రికవరీ అయినాడు. చాలా ఈ హాస్పిటల్ చేసిన అదృష్టం మేము ఇక్కడ రావడం. మేము చాలా బాగా చూసినారు సార్ అంతా సార్లు. పృథ్వీ సార్ కానీ, దినేష్ సార్ కానీ, రవిచంద్ర సార్ కానీ, వంశీ సార్ కానీ అందరూ బాగా చూసి అంతా treatment daily up hourly hourly వచ్చి చెక్ చేయడము అంతా చూసుకోవడం అంతా చేశారు సార్ అంతా. అంతా అదే సార్.
ఓకే.